శ్రీమాత్రే నమః. Shiva Durga ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు మనం గోమాత మహత్యాన్ని తెలుసుకుందాం. గోమాత హిందువులకి ఎంతో పవిత్రమైన జంతువు. ఈరోజు గోమాత మహత్యం గురించి తెలుసుకుని గోమాత యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. గోమాత మహత్యం గురించి విన్నా, చెప్పినా, చదివినా మన ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. ప్రాచీన పవిత్ర భారతీయ సంస్కృతికి సంపదలకు ప్రతీక గోమాత. భారతీయులకు అనాది నుండి ఆరాధ్య దేవత. మానవ జాతికి గోవు కన్నా మిన్నగా ఉపకారం చేసే జంతువు మరొకటి లేదు. మిగిలిన జీవుల కన్నా గోవు ఎంతో ఉత్తమమైన జంతువని, దానిలోని అణువు పవిత్రమైనదని ఆధునిక శాస్త్రవేత్తలు కూడా ఒప్పుకున్నారు. ఇంటి ముందర గోవు ఉంటే చాలు లక్ష్మీదేవి ఉన్నట్లే నమ్మకం. ఈ విషయాన్ని సమర్థిస్తూ మహాభారతంలోని శాంతి పర్వంలో లక్ష్మీ గోసంవాదం అనే ఒక విశేషం ఉంది. అంబసేయ మీద ఉన్న భీష్మాచార్యునితో ధర్మరాజు ఇలా అంటాడు, తాత, ఆవు పేడ లక్ష్మీ నివాసం అంటారే, దాని గురించి చెప్పండి అంటాడు. అప్పుడు భీష్మాచార్యుడు ఒక ప్రాచీన ఇతిహాసాన్ని కళ్ళకు కట్టినట్టు చెప్పాడు. ఒకసారి లక్ష్మీదేవి సుందర వస్త్రములు అలంకరించుకుని గోవుల మందలోకి ప్రవేశిస్తుంది. గోవులు ఆమె దివ్యకాంతిని మరియు ఆమె వైభవమును చూసి నీవెవరో దయచేసి మాకు తెలపవలసిందిగా ప్రశ్నించాయి. అప్పుడు లక్ష్మీదేవి, ఓ గోవులారా, మీకు శుభం కలుగునుగాక. నేను ఈ లోకంలో లక్ష్మీదేవిగా ప్రసిద్ధి పొందాను. మానవులందరూ నా అనుగ్రహం కోసం నన్నే కోరుకుంటారు. నా ఆశ్రమం వల్లే దేవతలందరూ భోగాలను అనుభవిస్తున్నారు. పురుషులు సిద్ధి పొందుతున్నారు. ధర్మార్థ కామ మోక్షములు నా వల్లే సిద్ధిస్తున్నాయి. కానీ నేను మీ మధ్య నివసించాలనుకుంటున్నాను. అందువల్లే నేనే స్వయంగా మీ మధ్యకు వచ్చి మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను, అనుమతించండి అని కోరింది. దానికి గోవులు, లక్ష్మీదేవి, నీవు ఒక చోట స్థిరంగా ఉండవు. అందువల్ల మా మధ్య నివసించడం కుదరదు. మరెక్కడైనా ఆనందంగా జీవించు. మాకు గడ్డి గాదంతో బలాన్ని ఇస్తున్నాయి. నీతో మాకేం పనిలేదు అని చెప్పాయి. అందుకు లక్ష్మీదేవి, ఇతరులకు మేలు చేసే గోవులారా, మీరు నన్ను వద్దంటే లోకంలో నాకు అవహేళన తప్పదు. ఈ విషయం తెలిస్తే అందరూ నన్ను కాదంటారు. నాపై దయ చూపండి. మీరు గొప్ప ఐశ్వర్యదాతలు, ఎందరినో పోషిస్తున్నారు. నేను మీ భక్తురాలను, మీరే నాకు శరణం. మీతో నన్ను ఉండనివ్వండి. కనీసం మీ శరీరంలోని ఏ భాగంలోనైనా మలమూత్రంలోనైనా చోటు దొరికితే చాలు. మీలో ఏదీ కూడా అపవిత్రమైనది కాదు. మీ శరీరంలో ఎక్కడ నాకు చోటు ఇస్తారో చెప్పండి అని ప్రార్థించింది.
అప్పుడు గోవులు అవి విని అందరూ కూడి పరస్పరం ఆలోచించుకుని, ఓ లక్ష్మీదేవి, మేము నిన్ను పూజింపదగింది. నీవు మా మలమూత్రములలో నివసించు. ఎందుకంటే మా మలమూత్రములు పరమ పవిత్రమైనవి. కాబట్టి ఇక నుండి ఆవు పేడ గోమూత్రం లక్ష్మీదేవి నిలయాలని గోవులన్నీ ప్రకటించాయి. దీంతో లక్ష్మీదేవి ఎంతగానో ఆనందించిందని భీష్మాచార్యులు ధర్మరాజుకు వివరించాడు. చతుర్వేదాలే కాక హిందూ ధర్మశాస్త్ర గ్రంథాలలోనూ భారత రామాయణ భాగవతాది పవిత్ర గ్రంథాలలోనూ గోమహత్యం అసమానమైనదిగా అవి వర్ణించబడింది. ఋగ్వేదము గోవు యొక్క గొప్పతనం గురించి ఇలా చెప్పింది. అమృతస్య నాభిః అంటే గోవు యొక్క పాలు, పెరుగు, నెయ్యి, మూత్రం, పేడ లేదా గోమయము, వీటిని పంచగవ్యములు అని అంటారు. ఇవి పౌష్టిక ఆహారంలే కాక అద్భుతంగా పనిచేసే దివ్య ఔషధాలు, అమృత తుల్యములు అని వర్ణించింది. యజుర్వేదం గోసమాన విద్యతే అని వర్ణించింది. అంటే ప్రపంచంలోని ప్రాణులన్నిటికంటే అత్యంతము మనకు ఉపయోగపడేది గోవు మాత్రమే అని అర్థము. ఇక సామవేదము సదాగావహ శుచయః అని వర్ణించింది. అంటే గోవు నుండి లభించే ప్రతి పదార్థము పవిత్రమే. అందుకే గోవు మన శరీరాన్ని, మనసును, బుద్ధిని కూడా పవిత్రం చేస్తుంది. పర్యావరణంలో కాలుష్యాన్ని శుద్ధి చేస్తుంది అని అర్థము. ఇక అథర్వణ వేదంలో ధేనుం సదనం రైణం అని వర్ణించింది. అంటే ఐశ్వర్యాలకు నిలయం గోవు. అష్టైశ్వర్యాలను గోవులో చోటు చేసుకున్నాయి. గోలక్ష్మితో రైతు ధనవంతుడు అవుతాడు, పాడి పంటలకు అనుభవిస్తాడు అని అర్థము. Sri Krishna భగవానుడు స్వయంగా గోమాతను పూజించి సేవించి గోపాలుడైనాడు. గోవు విశ్వమాత. గోవును ఆరాధిస్తే సమస్త దేవతలను ఆరాధించినట్లేనని పురాణాలు చెబుతున్నాయి. గోవును గోమాత అని పిలుస్తారు. అందుకు కారణం గోవు ప్రతి అణువులోనూ ఒక్కొక్క దేవత ఉంటారు. అందుకే గోమాత అంటారు. గోవులో దేవతా శక్తులు ఎన్నో ఉన్నాయని అతీంద్రియ దర్శన శక్తి కలిగిన మన మహర్షులు దర్శించి మరీ చెప్పారు. అందుకే గోవు ఉన్న చోట కొనలేని శక్తి అధికంగా ఉంటుంది. గోవులను సేవించడం వలన గ్రహదోషాలు తొలగిపోతాయని, గోవుకు ఆహారం సమర్పించడం వలన పితృదేవతలకి పిండ ప్రదానం చేయలేని వారికి పిండ ప్రదానం చేసినంత ఫలితం లభిస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి. ఒకప్పుడు పార్వతీదేవి పరమేశ్వరునితో, నాదా, మానవుల పాపాల నుండి విముక్తి చెందుటకు ఏదైనా మార్గమును తరుణోపాయాలను తెలుపమని అడుగుతుంది. దానికి పరమేశ్వరుడు, దేవి, గోమాతయందు సమస్త దేవతలు ఉన్నారు. గోమయంలో శ్రీ మహాలక్ష్మీదేవి కలదు. గోపాద ధూళి సమస్త పుణ్యనదులు తీర్థముల కన్నా గొప్పది. కాబట్టి ఓ పార్వతి, గోమహత్య వర్ణనను ఉదయం పఠిస్తే బ్రహ్మహత్య మహాపాతకములనియు తొలగిపోతాయి. ప్రతి అమావాస్య నాడు పఠిస్తే మూడు నెలల మహాపాపములు తొలగిపోతాయి. నిత్యము సంధ్యవేళ పఠించిన మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. గోవును ఎవరైతే మనస్ఫూర్తిగా పూజిస్తారో వారు మూడు తరాల పితృదేవతలు తరిస్తారు. గోవుకు తృప్తిగా మేతను శనగలు బెల్లం తినిపించిన సమస్త దేవతలు తృప్తి చెందుతారు. గోవు చుట్టూ ఐదు సార్లు ప్రదక్షిణ చేసిన భూ ప్రదక్షిణంతో సమానం. ఒక గోవును పూజిస్తే చాలు, సమస్త దేవతలను పూజించిన ఫలితం కలుగుతుందని పార్వతీదేవికి ఆ మహాశివుడు చెప్తాడు. గోవుకు ఆహారం పెడితే ముప్పై మూడు కోట్ల దేవతలకు నైవేద్యం సమర్పించినట్లే లెక్క. అందుకే గో ప్రదక్షిణం చేస్తే భూ ప్రదక్షిణ చేసినట్లు అంటారు. గోమాతను దర్శించుకునే సమయంలో ఈ శ్లోకం చదివితే సకల శుభాలు కలుగుతాయి. సర్వదేవామయం దేవి సర్వలోక అలంకృతి మమాభిలషితం కర్మ సఫలం కురు నందిని. అంటే ఓ గోమాత, సర్వదేవతా స్వరూపిణి, సర్వదేవతలచే అలంకరింపబడిన దానా, నా కోరికలను సఫలం చేయుము అని అర్థము. ఈ యొక్క గోవుకు ఆహారాన్ని పెట్టే సమయంలో ఈ శ్లోకాన్ని పఠించడం వలన సకల శుభాలు కలుగుతాయి. పంచభూతే శివే పుణ్యపవిత్రే సూర్య సంభవి ప్రతిక్షేమం మయా దత్తం సౌరభేయే నమోస్తుతే. అంటే పంచభూతములకు శుభాన్ని కలిగించే పుణ్యస్వరూపిణి, పవిత్రాల సూర్యుని నుండి కలిగిన దానా, నేనిస్తున్న ఈ ద్రవ్యాన్ని స్వీకరించు. సురభి వంశంలో కలిగిన తల్లి నీకు నమస్కారం అని అర్థము. భారతీయ గోవుకు మోపురం ఉంటుంది. ఈ మోపురం కింద ఉన్న వెన్నుపూసలో సూర్యశక్తిని గ్రహించగల దివ్యమైన ప్రాణశక్తితో కూడిన సర్వనారి అనే సూక్ష్మనాడి ప్రవాహ శక్తి కేంద్రం ఉంటుంది. సూర్యకిరణాలు ఆవు మూత్రంపై పడినప్పుడు ఈ స్వర్ణాది ఉత్తేజితమై సూర్యశక్తిని గ్రహించి బంగారు తత్వంతో కూడిన పసుపు పచ్చని కేషిన్ని అంటే ఒక ఎంజిన్ను తయారు చేసి దానిని ఆవు పాలలో పెడుతుంది. అందువల్ల ఆవు పాలు నెయ్యి, వెన్న పసుపు పచ్చని రంగులో ఉంటాయి. ఇవి మానవుని ఆరోగ్యానికి ఎంతో సహాయం చేస్తాయి. సమస్త రోగాలను నయం చేస్తాయి. ఇవి మనం సేవించడం వలన సర్వరోగ నివారణగా పనిచేస్తాయి. అంతేకాదు, గోపంచకంలో బ్యాక్టీరియాను అడ్డుకునే శక్తి ఉందని, క్యాన్సర్ను నయం చేస్తుందని, దీని ఔషధాలలో కొంత మొత్తం కలపడం వల్ల ఔషధాలకు శక్తి వస్తుందని ఆధునిక పరిశోధనలో నిరూపించారు. గోవు పేడలో క్రిమి సంహారక గుణాలు ఉన్నాయన్న నమ్మకం వల్ల ఇల్లు అలకడానికి ఉపయోగిస్తారు. అదేవిధంగా కల్లాపు చల్లడానికి కూడా ఉపయోగిస్తారు. ఒంటికన్ను నొప్పికి అన్నంలో మజ్జిగ పోసుకొని కొంచెం బెల్లం కలిపి తినాలి. దీనిని సూర్యోదయానికి ముందే తీసుకోవాలి. ఇలా తీసుకోవటం వల్ల వెంట్రుక నొప్పి తగ్గుతుంది. అలాగే కన్ను నొప్పి కూడా తగ్గుతుంది. కాబట్టి గోమహత్యం విన్నా, చదివినా, చెప్పినను ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. చూశారు కదండి గోమహత్యం గురించి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి జై గోమాత అని కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసేవారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కుటుంబ సభ్యులకి ఈ వీడియోని షేర్ చేయండి. ధన్యవాదములు.